అందరికీ నమస్తనుల్లా. సెప్టెంబర్ 21 తారీఖు నుంచి అక్టోబర్ 3 తారీఖు దాకా దసరా సెలవులు. తెలంగాణ అనంగానే బతుకమ్మ పండుగ, బతుకమ్మ అనంగానే తెలంగాణ. ప్రపంచంలో యాడుండదు ఈ పండుగ, పూలను పూజించే పండుగ. ఇదే అదునుగా భావించిన రాష్ట్ర సర్కార్ ప్రజల మీద మోత మోగిస్తా ఉన్నది. ఫ్రీ బస్సు పెట్టింది అని చెప్పేసి మురిసినమా? ఏ పాటి మురిసినమో మనందరికీ ఎరికే. మనం మురవడంలో ఏమి లేదు, మన నుంచే వసూలు చేసి మళ్ళా మనకే తిప్పి పెడతారు అనేది అందరూ మాట్లాడుతున్న ముచ్చట. అయితే ఈ ఫ్రీ బస్సు పెట్టి నడిచే బస్సులు ఏవైతే ఉంటాయో, సాధారణంగా నడిచే బస్సులు ఏవైతే ఉంటాయో ఆ బస్సుల సంఖ్యను తగ్గించుట్లా ఇప్పుడు ఏమైంది, మహిళలు జుట్లు పట్టుకొని కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది బస్సులల్లా. ఇట్లాంటి సంఘటనలు అప్పట్లో నిత్యకృత్యమైన ఇప్పటికీ వారానికి 2-3 జాగలల్లా ఇటువంటి సిచ్యువేషన్లు సందర్భాలు మనం చూస్తానే ఉన్నాం ఈ ఫ్రీ బస్సు వల్ల. అయితే పండుగ వచ్చిందంటే మనకు పండగ వాతావరణం, కానీ ఆ పండుగ వాతావరణం లేకుండా చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఏ విధంగా అంటే ఒకవైపు బస్సు ఛార్జీల మోత మోగించి బస్సు ఛార్జీలు పెంచి వసూలు చేసుకోవాలి, ఖజానా నింపుకోవాలి. ఇంకొక వైపు మద్యం ధరలు పెంచాలి, మద్యం షాపులను ఓపెన్ చేయాలి, ఊరూరుకు మద్యం షాపులు పెంచాలని చెప్పేసి మద్యం షాపులు పెట్టి మద్యం షాపుల నుంచి ఖజానా నింపుకోవాలని చెప్పేసి అట్లా ఆలోచన చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. నిజంగా పండుగ వచ్చిందంటే చాలు. మొన్న రాఖీ పండుగ మనం చూసినాం, 360 ఉండాల్సిన టికెట్ 570, 650కి చేరింది. సోషల్ మీడియాలలో కరీంనగర్ పోయొచ్చే, హైదరాబాద్ టు కరీంనగర్ పోయొచ్చే ప్రయాణికులు ఎవరైతే ఉంటారో అది టికెట్లు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టే వరకు అవన్నీ వైరల్ అయినాయి. పోంగ ఎంత తీసుకున్నారు, పొద్దుగడికి పొద్దున్న తేడా ఉంటుంది టికెట్లు. పోంగ 170 ఉంటే రాంగా 360 కట్టుకొని రావాలి డబల్. ముందుగానే చెప్తారు బస్సు డ్రైవర్లు ఎక్కేటప్పుడే, ఇగో ఛార్జ్ పెరిగింది, పొద్దుగాల తీసుకున్నట్టు ఉండదు, ఇప్పుడు ఈ ఎక్కువ ఛార్జ్ ఇచ్చేది ఉంటేనే రాండి, లేకపోతే రావద్దు అని చెప్పేసి ముందుగానే చెప్తారు. అగో పొద్దుగాల గింతే తీసుకున్నారు కదా, మరి ఇప్పుడేమైందంటే అవన్నీ మమ్మల్ని అడగొద్దు, మాకు తెలియదు, మాకు ఆదేశాలు వచ్చినాయి అక్కడి నుంచి, అందుకే మేము పెరిగినాయి అని చెప్తాను, మీకు అవన్నీ మాకు తెలియదు, మమ్మల్ని అడగద్దు అని చెప్పేసి బస్సు డ్రైవర్లు కూడా చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. ఆడ పండుగ వచ్చిందంటే దోకా చేయాలి, పండుగ వచ్చిందంటే దగా చేయాలి. పండుగ పూట ఏం చేయాలన్నా ప్రజలను సంతోషంగా ఉంచాలి. ఎట్లా ఉట్టప్పుడు సంతోషంగా ఉంచుడు అయితలేదు. ఈ పండుగ పూటనన్నా ప్రశాంతంగా పండుగ వాతావరణం ఎట్లా ఉంచలేరు తెలంగాణ రాష్ట్రంలో. మీరు వచ్చిన నుంచి 20 నెలల పొద్దు నుంచి ఆగం సబ్బండ వర్గాల ప్రజలు రోడ్ల మీద ఎక్కుడు, నిత్యం ధర్నాలు, రాస్తారోకాలు, నిరసనలు, ర్యాలీలు ఇవే. ఏనాడు ఏ ఒక్క వ్యక్తి, ఏ వర్గానికి చెందిన వ్యక్తి బుక్కెడు బువ్వ ప్రశాంతంగా తిన్నది లేదు కాంగ్రెస్ పాలనలో.
ఇక మీరు తింటారు కావచ్చు, మీరు 18 గంటలు పనిచేస్తున్నామని చెప్పుకుంటారు, 24 గంటలు పనిచేస్తున్నామని చెప్పుకుంటారు. ఇక ఇంకా జర్ర ఒక్క అడుగు ముంగటికేసి కనీసం ముఖ్యమంత్రి టిఫిన్ కూడా చేయడానికి తీరుతలేదు పాపం, డైరెక్ట్ లంచే తింటాండు. 54 సార్లు ఢిల్లీకి పోవడానికి మాత్రం తీరుతుంది సార్ వారికి. రోడ్లు బాగు చేద్దాం, ట్రాఫిక్ క్లియర్ చేద్దాం, ఏది లేదు, ఛార్జీలు మాత్రం అమాంతం పెంచుకుంటూ పోతారు. ఏంటంటే ముచ్చట, ఈ దసరా పండుగకు 50% ఛార్జీలు పెంచుకుంటా నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కార్. సాధారణ పల్లె వెలుగు బస్సులతోని సహా అన్ని బస్సులలో 50% ఛార్జీలు పెంచుకుంటా నిర్ణయం తీసుకున్నది. 300 ఛార్జ్ ఉన్నది అనుకో, దానికి ఇంకో 150 రూపాయలు అదనంగా పెరుగుతుంది అన్నట్టు 450 రూపాయలు కట్టుకొని ఊళ్ళకు పోవాలి. మహిళలకు ఫ్రీ ఇచ్చుడేమున్నది, ఆ ఫ్రీ బస్సు కూలి ఇటు తీసుడేమున్నది చెప్పుర్రి. ఆల్రెడీ ఊళ్ళల్లో జనాలకు అర్థమైపోయింది, నాకు 20 రూపాయల టికెట్ ఫ్రీ ఇస్తాండు, మా ఆయనకు 40 రూపాయలు దొబ్బుతాండు, ఇక ఆడైందవ్వా ఫ్రీ ఇచ్చేది అని చెప్పేసి జనాలకు అర్థమైపోయింది. జనాలు మాట్లాడుతూ ఉన్నారు ఇదే ముచ్చట. ఈ పండుగల పూట గింతగానమా, ఈ పండుగల టైంలో గింతగానమా ఛార్జీలు పెంచుడు? ఈ రీతిన ఛార్జీలు పెంచితే అసలు సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఊళ్ళకు పోవుడు ఎట్లా, వచ్చేది ఎట్లా? గింతగానం ఛార్జీలు. మళ్ళీ ఇప్పుడు కిటికీ ఏంది తెలుసా, కరెక్ట్ టయానికి మీరు సండే పూట చూడుర్రి, సాటర్డే ఈవినింగ్ నుంచి మొదలైతే సండే మండే మార్నింగ్ వరకు ఎక్కువ ఫ్రీ బస్సులు కనబడాయి. ఎందుకు కనబడాయి అంటే అవి ఎటు పోతాయో తెలియదు, మళ్ళా అవి ఎటు పోతాయో తెలియదు, లేకపోతే బోర్డులు చేంజ్ చేసుకొని వస్తాయో తెలియదు. సండే పూట ఈవినింగు లేకపోతే సండే పూట పొద్దుగాల చూడుర్రి మీరు, ఫ్రీ బస్సులు తక్కువ ఉంటాయి, డిలక్స్ బస్సులు పైసల బస్సులు ఎక్కువగా కనబడతాయి. పైసల బస్సులే వస్తాయి, ఫ్రీ బస్సు ఒకటైతే పైసల బస్సు 5 వస్తాయి. డిలక్సులు ఇంకా పోతే ఉంటాయి కదా పైసలు పెట్టుకొని పోయే బస్సులు. ఇప్పుడు ఏంటంటే ఈ సెలవులలో ఎక్కువ మంది జనాలు ఊర్ల పొంట పోతారు, ఇక వీళ్ళందరికీ ఎక్కువ డ్యూటీలు బంద్ చేసుకుంటారు, లేకపోతే సెలవులు దొరుకుతాయి, వీళ్ళు డ్యూటీల పొంట పోతారు అని చెప్పేసి ఆయనతో ఆ ఫ్రీ బస్సులు ఏవైతే ఉంటాయో ఆ బస్సుల సంఖ్య తక్కువ చేస్తారు. ఇప్పుడు అమాంతం మొత్తం తగ్గించేసిర్రు, ఫ్రీ బస్సుల సంఖ్యనే తక్కువైపోయింది. మీరు ఏడవైనా చూడుర్రి, కనబడితే మీకు అర్థమైతే సీన్ సిచ్యువేషన్. ఒకవైపు ఆర్టీసీ కార్మికులు వాళ్ళు సతమతం అవుతా ఉన్నారు, ఆగమైతా ఉన్నారు, ప్రభుత్వం మా డిమాండ్లు నెరవేరుస్తలేదు అని చెప్పేసి పాపం మింగలేక కక్కలేక వాళ్ళు డ్యూటీలు చేసుకుంటా ఉన్నారు, వాళ్లకు భారమే. ఇప్పుడు ఆర్టీసీ ఇంకా కూరుకొని పోతా ఉన్నది, ఆగమైతా ఉన్నది. ఆర్టీసీ వ్యవస్థ ఇంకా ఆగమైతా ఉన్నది, అప్పులలో కూరుకొని పోతా ఉన్నది, పట్టించుకున్న పాపాన పోతలేరు. నిజంగా ప్రజాపాలన అంటే గిదా. 50% ఛార్జీలు పెంచి ప్రజల నుంచి పైసలు బాది ప్రజల నుంచి ముక్కు విండి వసూలు చేయడం అంటేనే ప్రజాపాలననా?
ఎవరోళ్ళ ఇయ్యాల సంతోషంగా ఉన్నది? ఎవరు పెట్టమన్నారు మిమ్మల్ని ఫ్రీ బస్సులు? ఫ్రీ బస్సులు పెట్టకుండా ఈ పండుగల పూట ఇదే ఛార్జీలు కంటిన్యూ చేసుకుంటా పోనుంటిరి. ఏడాదిలు ఎన్నిసార్లు పెరుగుతాయి బస్ ఛార్జీలు, ఎన్నిసార్లు పెరుగుతాయి మద్యం ధరలు? ప్రధాన ఆదాయ మార్గం ఏదైతే ఉన్నదో దాన్ని ఎంచుకుంటా ఉన్నది రేవంత్ రెడ్డి సర్కార్. దాన్ని ఎంచుకొని మొత్తం మీద వాటిని హైక్ చేసి పడేస్తా ఉన్నది. మొన్న 20% మద్యం ధరలు పెంచుకుంటా పోయినరు. ఇంకా బ్రూవరీలు పెడతారట, చాయ్లు, రెస్టారెంట్లు 1000 చదరపు గజాల జాగా ఎవరికుంటే వాళ్ళకి ఈ బ్రూవరీలకు ఇస్తారు. మధ్య ఈ టెండర్లు 25 తారీఖు నాటికి లాస్ట్ ఉన్నది. అటు అటు ఇటు ఇటు ఆగం చేయాలి. ఈడికే ఉప్పుతోటి 9 ధరలన్నీ పెరిగిపోయినాయి. ఆగమైంది పరిస్థితి, ఏది కొనలేకుంటున్నది, ఏది తినలేకుంటున్నది, అధ్వానంగా తయారైంది పరిస్థితి. పోక పోక పండగ పూట పోతే అవ్వగారింటికి పోదాం, లేకపోతే చుట్టాల ఇళ్ళకు పోదాం, ఎప్పుడు పని బిజీయే పని బిజీ అయినా ఈ పండుగ ప్రశాంతంగా జరుపుకుందాం, అంత పెద్ద పండుగ మన బతుకమ్మ పండుగ అంటే అని చెప్పేసి ఆడపడుచులందరూ తయారైతుంటే ఫ్రీ బస్సులు తగ్గుతాయి, పైసల బస్సులు పెరుగుతాయి. మీకు ఆ పైసల బస్సులు మళ్ళీ స్పెషల్ బస్సుల బోర్డులు వేస్తారు. ఎవిటికి స్పెషల్ బస్సుల బోర్డులు పండుగ పూట స్పెషల్ అని చెప్పేసి ఈ ఫ్రీ బస్ ఏవైతే ఉంటాయో ఈ ఫ్రీ బస్సులను తీసేస్తారు. ఈ ఫ్రీ బస్సులను తీసేసి అబ్బా సర్కారు స్పెషల్ బస్సులు వేసింది అని చెప్పేసి ఈ స్పెషల్ బస్సుల బోర్డులు తలిగిస్తారు. ఇంకా అంతకుమించి ఏమీ లేదు. కొత్తగా బస్సులు ఏడు నుంచో ఊడిపడ్డది లేదు, కొత్తగా బస్సులు తీసుకొచ్చింది కూడా ఏమీ లేదు. ఈ నడిచే బస్సులు ఎప్పటి నడిచే బస్సులు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకొస్తారు, ఇక్కడ స్పెషల్ బస్సులు అయినా వేస్తారు. అబ్బా సర్కారు స్పెషల్ బస్సులు వేసింది అని చెప్పేసి ఏం జనం ఏం జనం అసలు. ఇక మరి బస్సులు రాకపోయినా ఎక్కడ జనం అక్కడనే ఉండకపోతే ఎట్లా, ఉసుకపోతే రాలకుండా ఉండేటట్టు చూద్దాం మనం పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి ఏం కథ అనేది. ఘోరమైన పరిస్థితులు నిజంగా. రాష్ట్ర సర్కారు మాత్రం ఇది మోసపూరితమైన చర్య, ఇది ప్రజాపాలన కాదు, ప్రజలను కోసుక తినే పాలన. ఇది ప్రజాపాలన కాదు, ప్రజలను పట్టి పీడించుక తినే పాలన. ప్రజాపాలన కాదు, ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచే పాలన కాదు, ప్రజలను ఆగం చేసే పాలన, ప్రజలను మోసం చేసే పాలన అని చెప్పేసి జనాలు తిట్టుకుంటా ఉన్నారు. ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో బస్ ఛార్జీలు 50% పెంచుడు చూసిన తెలంగాణ జనాలు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.